అందరు ఫోన్ సైలెంట్ పెట్టండి ప్లీజ్, దయచేసి. మంది ఎక్కువ హాల్ చిన్నది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ, భారతీయ జనతా భారతీయ జనతా, భారత్ మాతా కీ.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఏదో సాధించినట్టు ప్రజా విజయోత్సవాల ప్రజా విజయోత్సవాలైనా వాళ్ళు పెట్టుకుంది. ప్రజలు ఏం విజయం సాధించారని మీరు ప్రజల విజయోత్సవాలని చెప్తున్నారు? నిజంగా చెప్పాలంటే మీ వల్ల ప్రజలకి మీ వల్ల ప్రజలకి ఎక్కడికక్కడ కూడా అవమానాలు జరుగుతున్నాయి, ఆటంకాలు జరుగుతున్నాయి, పట్టించుకోని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ వర్గము కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున సంతోషంగా లేరు. మీరు చూస్తే ప్రజాధనం కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ జిల్లా కేంద్రాలలో పెద్ద పెద్ద బహిరంగ సభలు ప్రజా విజయోత్సవాల పేరుతో జరుపుకుంటా ఉన్నారు. కనీసం మీరైనా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు కాదు, ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు. పచ్చిగా చెప్పాలంటే ఏ ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోతే అక్కడ ఎలక్షన్ల టైంలో ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెట్టుకుంటూ వచ్చిండ్రు. మీ అధినాయకురాలు సోనియమ్మ గారు స్వయానా సంతకం చేసించినటువంటి పేపర్లను ఇంటింటికి పంచిండ్రు, మేనిఫెస్టోని రిలీజ్ చేసిండ్రు వారి సంతకంతో. ఏమని వంద రోజులలో ఇచ్చిన ఇచ్చిన మేనిఫెస్టోలు మొత్తం వంద రోజులలో అమలు చేస్తామని, వంద రోజులలో మొత్తం అమలు చేస్తామని చెప్పడం జరిగింది మేనిఫెస్టో. మరి ఏమైంది మీ మేనిఫెస్టో? ఒక్కసారి మరి మీరు సభలన్నింటికి తిరిగే ముందు ఒకసారి మీ మేనిఫెస్టోని చూసుకోవాల్సింది. మర్చిపోయినరేమో మీ మేనిఫెస్టోని. ఎక్కడికక్కడ మీ ఆరు గ్యారంటీల మేనిఫెస్టోని చూసుకోవాల్సింది, ఏమేమి ఉన్నాయి అందులో అని ఒకసారి మరి కాంగ్రెస్ నాయకులకి, సీఎం రేవంత్ రెడ్డి గారికి గుర్తుకొస్తుండనేమో, అట్లనన్నా అట్లనన్నా గుర్తుకొస్తుండనేమో. పదవిలో పడి అధికార మత్తులో పడి మర్చిపోయినట్టున్నారు ప్రజల గురించి. పేరుకి ప్రజల్ని చేరుస్తూ ఉన్నారు. తీరా చూస్తే అభివృద్ధి సంక్షేమం అయితే ఎక్కడా కనిపిస్తలేదు. రోజు పొద్దున మాత్రం దినపత్రికలలో చూస్తే మాత్రం కోట్ల కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించి యాడ్లు మాత్రం కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ రైతు రుణమాఫీ చేసిన మొత్తం ఏకకాలంలో చేసిన ప్రభుత్వం మాదని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. గతంలో ఏకకాలంలో మహారాష్ట్రలో చేసిండ్రు, కర్ణాటకలో చేసిండ్రు, అట్లా చాలా చేసిండ్రు. కానీ మీరు పూర్తిగా నిజంగా చేసిండ్రా?
డెబ్బై వేల కోట్లు పైచిలుకుంటే మీరు చేసింది ఎంత రైతు రుణమాఫీ? అంతెందుకు Jagityal నియోజకవర్గంలోనే బీర్పూర్ మండలంలో, రాయికల్ మండలంలో, Jagityal అర్బన్ మండలంలో, రూరల్ మండలంలో ఎక్కడ చూసినా రైతులకు ఇంకా రుణమాఫీ కావాల్సి ఉంది. చెప్పమంటే లెక్కలు ఇస్తాం లోకల్ నాయకులకి. ఇద్దరు నాయకులు ఉన్నారు కదా కాంగ్రెస్లో, లెక్కలు పంపిస్తాం మీకే, ఎవరెవరికి రాలేదు. రైతు భరోసా అన్నారు, మూడు పంటలకు రావాల్సింది మొత్తంగా మీరు వచ్చినప్పటి నుంచి. యాసంగిలో కూడా వరి నాట్లు వేసుకొని ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? రైతును రాజు చేసే ప్రభుత్వం మాదైతుంది అని చెప్పిండ్రు, రైతులు కూడా నమ్మిండ్రు. ఎందుకంటే వాళ్ళు దుర్భర పరిస్థితిని అనుభవిస్తున్నారు బీఆర్ఎస్ హయాంలో. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇన్ని మేనిఫెస్టో పెట్టింది కదా, వంద రోజుల్లో చేస్తా అంటుంది కదా, సరే అని నమ్మిండ్రు. నమ్మి అధికారం మీ చేతికి ఇచ్చిండ్రు. మీరు చేసింది ఏంది రైతులకి? ఐదు వందలు బోనస్ అన్నారు, ఎక్కడైనా బోనస్ కనిపించిందా, వినిపించిందా, ఇచ్చారా మీరు? ఇప్పటికి కూడా కొన్ని ఊర్లలో పోతే ఇంకా కళ్ళలోనే ఉన్నాయి వడ్లు కొనక, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకునే పరిస్థితి. ఎందుకంటే అమ్ముకోకుండా అట్లనే ఉంటే ఈ ఐదు వందలు బోనస్ కాదు కదా, రికవర్ ఉల్టా ఇంకో ఐదు వందలు పోయే పరిస్థితి కనిపించి కనిపించింది. అందుకోసం వాళ్ళు ముందే అమ్ముకున్న పరిస్థితి ఎక్కడికో అక్కడికి. దీనికి కారణం ఎవరంటారు? పచ్చిగా చెప్పాలంటే మొన్నటి పచ్చి అబద్ధాలు చేసిండ్రు, పేపర్లలో యాడించుకున్నారు. ఏమని అంటే సన్నం వడ్లు వడ్లు మొత్తం మేమే కొన్నాం, రాష్ట్ర ప్రభుత్వమే కొంటారు. అసలు వడ్లు కొనేది రాష్ట్ర ప్రభుత్వమా? అంతే కదా, మొన్న ఇచ్చినట్టున్నారు కదా రెండు రోజులకు ముందు పేపర్లో. ఇంత పచ్చి అబద్ధాలు ఎట్లా అవుతుంది అసలు నాకు అర్థం కాదు. అంటే అలవాటేనా అబద్ధాలు చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకి, పెద్దలకి? ఎక్కడికక్కడ రైతులు గగ్గోలు పెడుతూ ధర్నాలు చేసిన పరిస్థితి, రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. ఇటు చూస్తే యువ వికాసం అన్నారు, జాబ్ క్యాలెండర్ అమలు చేసిండ్రు. అసలు జాబ్ క్యాలెండర్ గురించి పట్టించుకున్నారా? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఏమైంది? ఎక్కడ పోయింది నిరుద్యోగ భృతి? అది కాదు కదా, వాళ్ళనే తీసుకెళ్లి లాఠీ చార్జీలు చేస్తూ పోలీస్ స్టేషన్లలో పెట్టిన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఎక్కడికక్కడ యువకులని. ఇకపోతే మహిళలు, మహాలక్ష్మి పథకం ఏమైంది? రెండు వేల ఐదు వందలు అన్నారు నెలకి, ఏమైంది? ఎక్కడ పోయింది? తులం బంగారం అన్నారు కళ్యాణ లక్ష్మితో పాటు. మరి మహిళలకు మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? అంటే పెళ్ళిళ్ళే కాలేదా ఈ సంవత్సరంలో ఎవరికి? లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఏమైంది? దానికి సమాధానం చెప్పాలి ముఖ్యంగా మీరు. అదేవిధంగా ఉచిత స్కూటీలు అన్నారు విద్యార్థినులకి, ఏమైంది? ఉచిత స్కూటీలు ఏమైనాయి? ఇంటర్నెట్ ఫ్రీ అన్నారు చదువుకునే విద్యార్థులకి, అది అటే పోయింది.
అది పక్కకే పోయిన పరిస్థితి. ఇటు సైడ్ చూస్తే గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు కూడా పట్టెడు అన్నం కూడా కరెక్ట్గా పెట్టని పరిస్థితి. ఉగ్గులాగుండే అన్నం, పురుగులు పట్టిన అన్నం, ఎక్కడికక్కడ అస్వస్థతకు గురవుతూ ఉన్నారు. సొంత భవనాలు కూడా ఇంకా లేవు. ప్రతి మండలానికి మోడల్ స్కూల్స్ అన్నారు. ఏమైంది మరి? ఆ చెలిగల్లో అలాంటి స్కూల్ పరిస్థితి ఏంది అసలు? దానికి శంకుస్థాపన చేస్తారా లేదా మరొకసారి నాయకులు చెప్పాలి, జగిత్యాలలో ఉన్న నాయకులు. రాష్ట్రంలో ఈ ఒక్క ఈ ఈ వర్గాల పరిస్థితి అనే కాదు, బీసీ డిక్లరేషన్ అన్నారు. బీసీలకి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో కలిపి లక్ష కోట్లు ఇచ్చేస్తామన్నారు, పెట్టేస్తాం బడ్జెట్లో అన్నారు. మరి బడ్జెట్ సెషన్ అయింది కదా ఈ సంవత్సరం, దాని పరిస్థితి ఏంది? ఎస్సీలకు ఎస్టీలకు డిక్లరేషన్ ప్రకటించిండ్రు, వాళ్ళ పరిస్థితి ఏంది? గిరిజనులకు పోడు పట్టాలు ఇస్తామన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఏమైనా అంటే ఒకటే, ఈ ఆరు గ్యారంటీలలో ఒకటే చెప్తా ఉన్నారు, ఉచిత బస్ అని. ఏ నాయకుడు మొన్న మాట్లాడిండ్రు కదా జీవన్ రెడ్డి గారు, ఉచిత బస్సు ఉచిత ఉచిత బస్సు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, అసలు బస్సులు పెంచిండ్రా? ప్రత్యేకంగా బస్సులు వేసి ఉచిత బస్సు పెట్టిండ్రా? ఆడవాళ్ళు ఆడవాళ్ళే కొట్టుకునే పరిస్థితిని తీసుకొచ్చిండ్రు మీరు. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళు ఉంటే బస్సు ఆపుతలేరన్న. ఎక్కడైనా ఆడవాళ్ళు పాపం బస్ స్టాప్లలో ఉండి బస్ ఆపమంటే ఆపుతలేరు. అంత దారుణమైన పరిస్థితి. మా మహిళలు చెప్తా ఉన్నారు, పల్లెటూరులో అయితే ఇంకా దారుణమైన పరిస్థితి కనిపిస్తూ ఉందని. ఇంక ఎక్కడ కనిపిస్తూ ఉంది? ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు, ఇచ్చారా? అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితే లేదు, వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారు. అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేలు అన్నారు వేతనం, అసలు వాళ్ళని పట్టించుకున్నారా? ప్రతి ప్రతి వర్గం, ఏ వర్గం చూసినా ఎవరిని చూసినా కూడా ఎవరిని చూసినా కూడా ఎక్కడికక్కడ బెదిరింపులే కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఆ పక్కన పెద్దపల్లి జిల్లాలో అంటే సీఎం గారు వస్తున్నారంట. Jagityal జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ నాయకులందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్నారు. కాదండి, Jagityal కాన్స్టిట్యున్సీలో సభ జరుగుతలేదు, పక్కనున్న ధర్మపురిలో జరుగుతలేదు, కోరుట్లలో జరుగుతలేదు, మరి ఎందుకు కస్టడీలోకి తీసుకు ఎందుకంత భయం? బీజేపీ కార్యకర్తలు మాత్రమే కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా తీసుకున్నారు. మరి సీఎం గారికి ఎందుకంత భయం? ఏం చేస్తారని కస్టడీలోకి తీసుకున్నారు? అర్ధరాత్రి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి పెట్టిండ్రంట. కొంతమంది తెల్లవారుజామున తెల్లవారక ముందే తీసుకొని పోలీస్ స్టేషన్లోకి తీసుకొని పోయిండ్రంట. ఏంది ఇంత దారుణమైన పరిస్థితి? శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి. మా పోలీస్ సోదరులు కూడా ఆలోచించాలి, వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా ఏం నెరవేర్చలేదు. ఇప్పుడు మమ్మల్ని చూపిస్తున్నారే టీవీలలో మా జర్నలిస్టు సోదరులు, వాళ్ళ కోసం సంక్షేమ నిధి అన్నారు, మరి ఏమైంది? ఎక్కడా లేని పరిస్థితి. ఇంకా రాష్ట్రంలో పరిస్థితి ఇట్లా ఉంటే Jagityal నియోజకవర్గం గురించి మాట్లాడదాం. యావర్ రోడ్, Jagityal యావర్ రోడ్ పరిస్థితి ఏంది? ఎవరు పట్టించుకోవాలి? ఆ రోళ్లవాగు ప్రాజెక్ట్ అది అక్కడే అయిపోయింది, పూర్తయిందా?
కాలే.
కొన్ని మండలాలలో పిహెచ్సి లేని పరిస్థితి. ఇక్కడ ఏం కనిపిస్తుంది? డబుల్ బెడ్రూమ్ ఇల్లు అది కేంద్రం నుంచి వచ్చిన ఫండే ఎక్కువైతే వాళ్ళ సొంత వాళ్ళని చెప్పుకునుడే ఎక్కువైతుంది. ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గాలికి వదిలేస్తే మాత్రం చూస్తూ ఊరుకోము, చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ప్రజలు మమ్మల్ని కూడా విశ్వసించింది, మాకు కూడా ఓట్లు వచ్చినాయి. ప్రజల గురించి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, ఖచ్చితంగా పోరాటం అనేది జరుగుతుంది. ఇక్కడనే ఇక్కడని కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి జిల్లా కేంద్రాలలో, ప్రతి నియోజకవర్గ కేంద్రాలలో, ఎక్కడికక్కడ ప్రతి మండలాలలో కూడా బీజేపీ భారతీయ జనతా పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాల మీద ఎక్కడికక్కడ కూడా ఛార్జ్ షీట్లు వేస్తూ ఎక్కడికక్కడ ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, ఉద్యమకారులు కానీ వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ నెరవేరలేదు. ఇంటి స్థలాలను నెరవేరలేదు. ప్రజలకు ఇంటి స్థలాలు అన్నారు, ఇంటి స్థలం ఉంటే ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటామన్నారు, అవేవి కూడా నెరవేరలేదు. వాళ్ళందరి కోసం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ప్రతి ఒక్క వర్గం కోసం ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఈ కాంగ్రెస్ పెద్ద మనుషులు, కాంగ్రెస్ నాయకులు ఎవరైతే అభివృద్ధి సంక్షేమాన్ని విడిచిపెట్టి అబద్ధాలతో, ప్రజాధనంతో, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విజయోత్సవాలు జరుపుతూ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పడం అనేది ఉంటుంది. ఈ రోజున కూడా Jagityal నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి Jagityal లో కాంగ్రెస్ పార్టీ ఏవైతే మేనిఫెస్టోలో హామీలు ఇచ్చిందో వాటి మీద మేమందరం కలిసి కూడా ఛార్జ్షీట్ని రిలీజ్ చేస్తూ ఉన్నాం. రేపటి రోజున ర్యాలీలు, అదేవిధంగా సభలు, ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తాము. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా మా పోరాటం డెఫినెట్గా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంకి పది సంవత్సరాలు వచ్చిన తర్వాత వ్యతిరేకత వచ్చి ప్రభుత్వాన్ని మార్చిండ్రు. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం సంవత్సర కాలంలోనే వ్యతిరేకత బాగుంది. మొన్నటికి మొన్న నిన్నన ఎవరో ఎమ్మెల్యే మీద తిరగబడ్డారంట, పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద, ఎంపీల మీద, ఎక్కడికక్కడ ఒక్కరని కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద జనాలు ఎక్కడికి పోతే అక్కడ తిరగబడుతున్నారంట. అందుకే సీఎం గారికి డబుల్ సెక్యూరిటీ పెంచిరట ఎక్కడికి పోయినా కూడా. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి కంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి సెక్యూరిటీ డబుల్ చేయడం జరిగిందంట. మరి అంత భయం ఎందుకుందో, మరి అంత ప్రజా వ్యతిరేకత కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టే కదా ఎక్కడికక్కడ సెక్యూరిటీని పెంచుకొని తిరుగుతున్నారు. దయచేసి ప్రజలు ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. బుద్ధి చెప్పే రోజు డెఫినెట్గా తొందరలోనే వస్తుంది. ప్రజలకు న్యాయం జరిగే వరకు భారతీయ జనతా పార్టీ బీజేపీ భరోసా పేరుతోని, ప్రజలకు భరోసా పేరుతోని పోరాటాలు చేస్తూనే ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి నాయకులకి, మా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ Jagityal నియోజకవర్గ శాఖ తరపున ఛార్జ్ షీట్ని కూడా రిలీజ్ చేస్తూ ఉన్నాము.
Jagtial Jagtial అంతా జాతర కాలేదు. త్రీ సెకండ్స్ అయింది, త్రీ సెకండ్స్
అట్లా
చాలా మంది
మా ఇంటికాడ కూడా అయిందట. నువ్వు లేని ఇంట్లో కానీ పొద్దున్న గ్రౌండ్లో గ్రౌండ్లో.
ఆల్మోస్ట్ శేఖర్ రెడ్డి ఉన్నాడు కదా.